It's not just skin care, it's cell care. Shop now.
Kurnool జిల్లాలో అత్యధికంగా సాగయ్యే ఉల్లి ధర పడిపోయి రైతులు దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. మరోవైపు టమాటో ధరలు కూడా నేల చూపులు చూస్తున్నాయి. రెండు వారాల క్రితం వరకు మంచి ధర ఉందని టమాటో రైతులు ఆనందంతో ఉండగా ఇప్పుడు ధరలు క్రమంగా పడిపోతున్నాయి. దీంతో రైతులు దిగాలు పడుతున్నారు.
రాష్ట్రంలోనే ఉల్లి, టమాటా పంటలు అత్యధికంగా సాగయ్యేది ఉమ్మడి Kurnool జిల్లాలోనే. ఇప్పటికే ఉల్లి పంటకు కనీస ధర లేక రైతులు అల్లాడిపోతున్నారు. ఉల్లిని కొనేందుకు వ్యాపారులు కూడా ముందుకు రాకపోవడంతో మార్కెట్ యార్డ్లోనే పడిగాపులు కాస్తున్నారు. ఒకవైపు వర్షం, మరోవైపు పాతాళానికి పడిపోయిన ఉల్లి ధర రైతును ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఆరుగాలం శ్రమించి ఉల్లి సాగు చేసినా క్వింటాలు ఉల్లి అమ్మితే ఒక బస్తా యూరియాకు చేసిన ఖర్చు కూడా రావడం లేదు. Kurnool మార్కెట్లో క్వింటాలు ఉల్లి గరిష్టంగా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు మాత్రమే ఉంది. కనిష్ట ధర క్వింటాలు మూడు వందల రూపాయలు ఉంది. ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నా అధికారుల పర్యటనలు మినహాయిస్తే ఎలాంటి చర్యలు తీసుకోలేదు. క్వింటాల్కు పన్నెండు వేల రూపాయల చొప్పున మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని సీఎం ఆదేశించి రెండు రోజులయ్యింది. ఇప్పటి వరకు అధికారిక ఉత్తర్వులు వెలువడలేదు. అధికారిక ఉత్తర్వులు వస్తేగాని మార్కెటింగ్ అధికారులు కొనుగోలు చేయరు. ఉల్లి పరిస్థితి అలా ఉంటే టమోటా ధరలు కూడా తగ్గడంతో రైతుల్లో ఆందోళన కలిగిస్తోంది. పత్తికొండ మార్కెట్లో టమోటా ధర రెండు వారాలుగా తగ్గుతూనే ఉంది. జులై ముప్పైన టమోటా మార్కెట్ ప్రారంభమైంది. ఈ నెల పదిహేను వరకు ధర బాగానే ఉండేది. జత టమోటా బాక్సులు గరిష్టంగా మూడు వేలు, కనిష్టంగా వెయ్యి రూపాయలు ఉండేది. ఒక్కొక్క బాక్స్లో ఇరవై ఐదు కిలోలు ఉంటుంది. నాణ్యతను బట్టి కిలో టమాటా ఇరవై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ధర పలికేది. కష్టానికి తగ్గ ఫలితం దక్కిందని రైతులు అప్పుడు సంతోషపడ్డారు. ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. పదిహేను నుంచి ధర పడిపోతూనే ఉంది. జత బాక్సులు గరిష్టంగా పదకొండు వందలు, కనిష్టంగా మూడు వందల రూపాయలకు అమ్ముడుపోతున్నాయి. అంటే కిలో టమాటా ఆరు నుంచి పది రూపాయల లోపే అమ్ముడవుతోంది. ఇంకా పంట పూర్తిగా మార్కెట్లోకి రాలేదు. అంతంత సరుకు మాత్రమే మార్కెట్కు వస్తున్నా ధర ఉండటం లేదు. ఉల్లి, టమాటా ధర తగ్గడానికి వేర్వేరు కారణాలు ఉన్నాయి. మార్కెటింగ్ అధికారుల నిర్లక్ష్యం, వ్యాపారులకే వంత పాడటం, మహారాష్ట్ర ఉల్లి ఇక్కడ విక్రయించడం, అధిక వర్షాలు, వరదలు ఉల్లి, టమాటా రైతును దెబ్బతీస్తున్నాయి. అధిక వర్షాలతో ఉల్లి నాణ్యత సరిగ్గా లేదు. మచ్చల కారణంగా టమాటో నాణ్యత దెబ్బతిందే. వరదలతో రవాణాలో ఇబ్బందులు వచ్చాయి. సకాలంలో మార్కెట్కు చేరకపోవడంతో వ్యాపారులు కూడా కొనుగోలు తగ్గించారు.